ధర్మరాజు తన దాన ధర్మాలతో వచ్చిన కీర్తి ప్రతిష్టల వల్ల కాస్తంత గర్వపడడాన్ని గమనించిన శ్రీకృష్ణుడు ధర్మరాజును వెంట పెట్టుకుని సూతల లోకానికి వెళ్తారు. స్వర్గం కంటే అద్భుతంగా ఉన్న ఆలోకమంతా తిరిగి అలసిపోయిన ధర్మరాజుకి దాహం వేయడంతో ఓ ఇంటికి వెళ్లి తాగడానికి నీళ్లు కావాలని అడుగుతాడు. ఆ ఇంటి ఆవిడ ఓ బంగారు చెంబుతో నీళ్లు తెచ్చి ధర్మరాజుకి ఇవ్వడంతో నీళ్లు తాగి బంగారు చెంబుని వెనక్కి ఇవ్వబోతుండగా ఇక్కడ ఎవరైనా ఎవరికైనా ఏదైనా ఇస్తే తిరిగి తీసుకోరు అనడంతో ధర్మరాజు ఆశ్చర్యపోతాడు. చాలా నిరాడంబరంగా అటువైపుగా వచ్చిన బలిచక్రవర్తి శ్రీకృష్ణుడిని చూసి నమస్కరించడంతో శ్రీకృష్ణుడు ధర్మరాజును బలిచక్రవర్తికి పరిచయం చేసి ధర్మరాజు తన రాజ్యంలో నిత్యం వేల మందికి దానధర్మాలు చేస్తుంటాడని అనడంతో బలిచక్రవర్తి తన రెండు చెవులు మూసుకొని రాజ్యంలోని అంతమంది ప్రజలకు ఉపాధి లేకుండా చేసి ఉచితంగా ఇచ్చే వాటి మీద ఆధారపడేలా చేస్తున్న ఇతడేం రాజు అని అనడంతో ప్రజలకు ఉచితంగా ఇచ్చే వాటితో ఆ రోజు మాత్రమే బాగుంటుంది అని అదే మంచి ఉపాధి కల్పిస్తే వారికి జీవితాంతం ఏ లోటు ఉండదని గ్రహించిన ధర్మరాజు తన రాజ్యంలో దానధర్మాలను తగ్గించి ఉపాధిని పెంచడం మొదలు పెడతాడు.